హాయ్ ఫ్రెండ్స్, అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని జెండా వీధిలో మొహరం వేడుకల సందర్భంగా ఈరోజు జెండాగిరిలోని పగ్గాల పీరు వద్ద అగ్నిగుండ ప్రవేశం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇక్కడ ఈరోజు రాత్రి 9 గంటలకు పగ్గాల పీర్ల స్వాములు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. దానికి సంబంధించి వీడియోలు మనము చూస్తున్నాము. ఈ పగ్గాల పీరు అగ్నిగుండ ప్రవేశం దానిపై పీర్ల చావడి ముజావర్లతో మనము అడిగి తెలుసుకుందాం. ఈరోజు గుత్తిపట్టణంలోని జెండా వీధిలో గల పగ్గాల పీరు స్వామి అగ్నిగుండ ప్రవేశం ఉంది. దీని మీద పీర్ల చావడి ముజావర్లతో మనం మాట్లాడదాము. ఈరోజు ఏమేమి కార్యక్రమాలు జరుగుతుంది?
నమస్కారం అండి. గుత్తి ప్రజలకు పగ్గాల పీర్, జెండా వీధికి చెందిన పగ్గాల పీర్ మకానం తరపున గుత్తి ప్రజలకు పండగ శుభాకాంక్షలు. ఈ దినము అనగా 15వ తేదీ సోమవారం, ఈ దినము చిన్న విడి దినం, అనగా రెండు సవార్లకు పీర్లకు ఊరేగింపు జరుగుతుంది. ఆ స్వాముల యొక్క పేర్లు కౌడి పీరు మరియు అలీ అక్బర్. ఈరోజు రాత్రి 9 గంటలకు స్వాముల వారి ఊరేగింపు జరుగును. అలాగే అగ్నిగుండ ప్రవేశం జరుగును. ఈ సాములు ఊరేగింపు జరిగేటప్పుడు ప్రజలు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి, అందరూ ఆహ్వానితులే. ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరూ చూసి ఆనందించవలసిందిగా తమ తమ మొక్కుబడులను కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాలు అన్నీ మా యొక్క జెండా వీధికి చెందిన పగ్గాల పీరు మకానంకి చెందిన పెద్దలు మరియు వీధి పెద్దలు, విలేకరులు అందరూ మాకు సహకరిస్తున్నారు. ఇదే సహకారం ఎప్పుడు ఉంటుందని మేమంతా కోరుతున్నాము.
ఈ ఊరేగింపు ఎంతవరకు పోతుంది?
ఈ దినము ఈ పీర్ల యొక్క ఈ ఊరేగింపు 9 గంటలకు మొదలై అగ్నిగుండ ప్రవేశము జరిగిన తర్వాత బజారుగా, మెయిన్ బజారుగా వెళ్ళి చర్చి వరకు తిరిగి మళ్ళీ మెయిన్ బజారుగా మకానంకి చేరుకొనెను. రేపటి దినము పెద్ద సరిగెత్తు, అనగా చక్కెర సదింపులు, మొక్కుబళ్ళు, తమ తమ కోరికలు తీర్చుకునే దినము రేపటి దినం. మర్నాడు జలధి కార్యక్రమం అనగా బుధవారము పద్దన ఉదయము 7 గంటలకు స్వామివారికి బయటికి తీసి బజారు మీదుగా బయలుదేరి చర్చి వరకు తిరిగి మరియు బజారు మీదుగా వచ్చి పీర్ల సావిడికి చేరును. అదే దినము సాయంత్రము 5 గంటలకు స్వామివారి బయటకు వచ్చి మేను బజారుగా పోయి చర్చి వరకు తిరిగి మరియు మకానం చేరుకును. మకానం దగ్గర కొద్దిసేపు ఆగి మరియు జలధికు బయలుదేరును. ఈ కార్యక్రమాలన్నీ జెండాగిరి పెద్ద పీర్ల మకానం తరఫున ప్రజలకు పండగ శుభాకాంక్షలు తెలుపుతూ మరియు మీడియా సోదరులైన మా రఫీక్ అన్న కానీ ఈ కార్యక్రమంలో మాకు సహకరిస్తున్న పోలీసు వారైనా కానీ, మున్సిపల్ అధికారులైనా కానీ, మరియు మా స్నేహితులైనా కానీ, విద్యుత్ అధికారులైనా కానీ అందరూ ఎల్లవేళలా మాకు సహకరిస్తున్నారు. వీరందరికీ పేరు పేరున మకానం తరపున ధన్యవాదాలు తెలుపుచున్నాము. అందరూ ఈ పండగకు ఆహ్వానితులే. అందరూ ఈ కార్యక్రమాలు చూసి ఆనందించవలసిందిగా, తమ తమ కోరికలు కోరుకుంటూ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు జెండా వీధి పగ్గాల పీరు మకానం ముజావర్ తరపున మరియు వీధి పెద్దల తరపున పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుచున్నాము. అస్సలాము అలైకుం. నమస్కారం.
గుత్తి పట్టణంలో.